సౌత్ ఇండియాలోనే బిగ్గెస్ట్ సారీ స్టోర్ మన వారాహి సిల్క్స్ మన విజయవాడ ఎంజీ రోడ్లో ప్రారంభం.
మా ఘంటసాల గారు తెరపై కనిపించిన శేషశైలావాస శ్రీ వెంకటేశ ఆ పాట ఆ పాట అప్పటికి మీరు చాలా చిన్నవారా, పుట్టారా మీరు?
ఆ! గుర్తులేదు కానీ తిరుపతికి మాత్రం ఏ మాత్రం టైం ఉంది, లీజర్ దొరకంగానే తిరుపతి వెళ్దాం అనేవాళ్ళు. ఆస్థాన విద్వాన్గా ఉన్నారు.
అవును.
యాక్చువల్గా అది ఏ పూర్వజన్మలో నేను కూడా ఏదో పుణ్యం చేసుకున్నాను వల్లే అక్కడ పుట్టాను నేను. నాన్నగారు ఉన్నట్టుండి ఇప్పుడేం పని లేదు, రేపు తిరుపతి వెళ్ళిపోదాం అనేవాడు. వెంటనే కారు వేసుకుని అదే మద్రాస్ నుంచి Tirupati three and half hours ఎంత ఉండేది అంతే.
అవును, అంతే కదా.
వెళ్ళగానే అదృష్టం ఏంటంటే ఇలా క్యూలు, స్పెషల్ దర్శనాలు ఇదేం కాదు, మెయిన్ వాకిల్ దగ్గర కారు ఆగేది, వాళ్ళు గొలుసులు తీసేవాళ్ళు. లోపలికి వెళ్ళిపోయాము స్ట్రైట్ ఆ వెంకటేశ్వర స్వామి ఎదురుకుండా కూర్చున్నాం.
కూర్చుని పాడేవారా? ఏం పా ఏం పాటలు పాడేవారు?
అన్ని పాటలు, నా వెంకటేశ్వర స్వామి పాటలన్నీ ఒక గంట సేపు పాడేవాళ్ళు. క్యూ ఇట్లా వెళ్తుంది, మేము మధ్యలో మేము మా ఫ్యామిలీ కూర్చుని ఎదురుకుండా. అది అదృష్టం కదా.
అసలు
నాన్నగారికి చాలా ఇష్టం వెంకటేశ్వర స్వామి, అన్నిటికీ వెంకటేశ్వర స్వామిని అనేవాళ్ళు. ఒకసారి నా నాన్నగారు పోయాక ఈయనే రామానుజం గారు సముద్రాల ఎవరో నాడి చదువుతారని చెప్పేసి తీసుకొచ్చారు, నాడి జ్యోతిష్యం.
అవును, నాడి జోస్యం.
మాకు తెలీదు, అమ్మతో చెప్పి తీసుకొస్తా చదివిస్తా అని చెప్పేసి అంటే తీసుకొచ్చి ముందు రూమ్లో తలుపు వేసేసుకున్నారు. వాళ్ళు ఏదో గట్టిగా ఏదో పాడుతూ చెప్తున్నారు. ఈయన తెలుగులో రాశారు రామానుజం గారు. ఆ తర్వాత చెప్పింది ఏంటంటే, అంటే నాడి నమ్మాలో లేదో తెలియదు కానీ ఈ స్టోరీ మాత్రం చాలా బాగుంది. నాన్నగారు పూర్వజన్మలో ఒక మూగవారట, మూగవారు ఒక గుడిలో శివుడికి బిందెలతో నీళ్లు తెచ్చి అభిషేకం చేస్తూ ఆ అని అరుస్తూ ఉంటే అందరు తిట్టేవాళ్ళట, ఏమిటా గొంతేసుకుని అలా అరుస్తున్నావు అని తిడుతూ ఉండేవాళ్ళట. ఈయనకేమో పాడక పాడాలని అలా అలా ఉండేది. అమ్మ నీళ్ళు, అమ్మ ఏమో ఆయనకి ఈ జన్మలో లాగానే మేనత్త కూతురు అలా అలా ఏదో ఉంది. అయితే అమ్మ నీళ్లు తీసుకొచ్చేదిట, వీళ్ళు పోసేవాళ్ళు, ఇలాగైంది. అందువల్లే ఆయనకి ఈ జన్మలో అంత ఆయన శివుడి దీంతో ఆయనకి ఆ కంఠం వచ్చింది అని చెప్పేసి చెప్పారు నాడిలో.
బా, ఎంత గొప్పగా ఉంది వినడానికి. చాలా నాడి అంటే చాలా వరకు చాలామందికి ప్రూవ్ అయినవి చూసాం. అంటే నేను కూడా ఒకసారి ట్రై చేశాను నాడి జోస్యం. వెళ్ళి వాళ్ళు టపటప చెప్పేస్తా, ఎలా చెప్తారో తెలియదు కానీ మొత్తానికి ఏదో చాలా వరకు ఇన్ఫర్మేషన్ ఇస్తారు.
అవును, ఏదో అవును ఇస్తారు.
అది
దాంట్లో నాన్నగారి గురించి చెప్పినది ఇదే.
ఏమన్నా చెప్పారా మళ్ళీ? ఇప్పుడు ఘంటసాల మాస్టారు
మళ్ళీ పుడతారా అని అదేం చెప్ప అదే అంత ఇంతవరకే తెలుసు నాకు.
ఇంతవరకే.
బుక్కులో రాశారు రామానుజం గారు, అమ్మ దగ్గర ఉండాలి బుక్కు.
ఎక్కడుందో తెలీదు, అడగాలి. నాకు ఇప్పుడు సడన్గా గుర్తొచ్చింది, ఈసారి అడుగుతాను.
మ్మ్. మ్మ్. అది ఎందుకంటే అది చాలా పెద్ద ప్రశ్న.
అవును.
ఇంట్లో ఆ, పిల్లలు ఎవరికి వచ్చిందమ్మా ఘంటసాల గారి పాట అంటే? పిల్లలంటే మీ తర్వాత తరం వాళ్ళకి.
మా తర్వాత తరం వాళ్ళంటే మా రతన్ కూతురు, తను డబ్బింగ్ ఆర్టిస్టే, తను డబ్బింగ్ చెప్తుంది, డబ్బింగ్ వరకే ఉంది అందరికీ. కానీ మ్యూజిక్ మా పెద్ద అబ్బాయి వోకల్ నేర్పించాను. తర్వాత కొన్ని రోజులు అయ్యాక వాయిస్ మారుతుంది కదా మగ పిల్లలకి, అప్పుడు నా గొంతు మారిపోతుంది, నేను పాడను అని, నేను వైలెన్ నేర్చుకుంటాను అన్నాడు.
మ్మ్.
సరే అని వైలెన్ నేర్పించాను. ఆ తర్వాత ఇంకా ఇంటర్మీడియట్ అవన్నీ వచ్చేసరికి చదువుల్లో పడిపోయాడు. అలా మ్యూజిక్ మా చిన్నవాడు కూడా పాడతాడు, కరోకే సిస్టమ్ తీసుకుని ఇంకా పాడుతూ ఉంటాడు. ఉంది ఫ్యామిలీలో జీన్స్లో.
మ్మ్.
మా మా చెల్లెలు కూతురు డ్యాన్స్, తను డ్యాన్స్ చేస్తుంది, కూచిపూడి నేర్చుకుంది, ఆస్ట్రేలియాలో ఉంటుంది, డాక్టర్ తను.
మ్మ్. మ్మ్హ.
తను డ్యాన్స్ అక్కడ అక్కడ స్టేట్ ప్రోగ్రామ్స్ కూడా ఇచ్చింది.
మ్మ్హ.
అట్లా ఆర్ట్ నడుస్తోంది జీన్స్లో.
అవును, ఎక్కడ పోతుంది అంటే అంటే అంత సంగీతం ఉన్న కుటుంబం, అసలు పొద్దున్న లేవడమే ప్రాక్టీసులతో నిద్రలేచిన కుటుంబము.
అవును అవును
ఆ, కానీ అనిపిస్తుంది, ఇది బాలుగారు కూడా రెండు మూడు సందర్భాల్లో అన్నారు, ఇంకా మాస్టర్ ఉండి పాడవలసింది చాలా పాటలని.
అవును.
సో ఆ, ఆయన ఎక్క- ఎక్కడ తేడా వచ్చిందమ్మా ఆరోగ్యం మేడం?
ఆరోగ్యం ఫస్ట్ నుంచి కూడా నాన్నగారికి నాకు తెలిసినప్పటి నుంచి, నాకు ఊహ తెలిసినప్పటి నుంచి నాన్నగారికి ఎర్లీగానే షుగర్ సెట్ ఇన్ అయింది, డయాబెటిక్, తర్వాత బీపీ, ఆ తర్వాత కొలెస్ట్రాల్, ఇంకా సంబంధించి.
మ్మ్.
తర్వాత ఇక్కడికి వచ్చినప్పుడు సెవెంటీలోనో ఎప్పుడో ఇక్కడ రవీంద్ర భారతిలో ప్రోగ్రామ్ ఇస్తున్నప్పుడు హార్ట్ అటాక్ వచ్చిందని చెప్పారు.
ఆహా.
అప్పుడు ఉస్మానియాలో జాయిన్ చేశారు. వెంటనే జాయిన్ చేస్తే కొంచెం జాగ్రత్తగా మాకు చెప్పాల అమ్మకి, అలా చెప్పకుండా పిల్లల్ని ఇక్కడ హాస్పిటల్లో కొంచెం బాగాలేదు, నువ్వు పిల్లలకి సెలవులు ఇచ్చాక తీసుకుని రా అన్న.
మ్మ్.
అప్పుడు మేము ఇక్కడికి వచ్చాము. వచ్చాక అందరం కలిసి వెళ్ళిపోయాం. అప్పుడే ఒక అటాక్ వచ్చింది.
మ్మ్.
ఆ తర్వాత జాగ్రత్తగా ఉండమన్నారు డాక్టర్స్ అని ఏదో ఏదో బిల్లు అవి రాస్తుంటే ఎందుకండి అని అమ్మ అడిగితే, కాదు డాక్టర్స్ చెప్పారు జాగ్రత్తగా ఉండాలని, అందుకని అని చెప్పి చెప్పారు.
అమ్మకి ఎంత కష్టం అండి ఆ టైంలో.
తర్వాత అంతే సెవెంటీ ఫోర్లోనే కదా Second attack.
మ్మ్.
Actually గొంతుకి ఎవరో వచ్చి ఏదో మంది ఇచ్చారండి, అంటే ఇది వేసుకుంటే మీకు అన్నీ తగ్గిపోతాయి అది ఇది అని. ఎవరో చిత్తూరు సైడ్ నుంచో ఎవరో తెలీదు,
అంటే పసరు వైద్యం లాంటిదా?
ఏవో పౌడర్స్. మా బాబాయ్ గారు ఉండేవాళ్ళు, ఆయన మెడ్రాస్లోనే ఉండేవాళ్ళు, మా నాన్నగారు తమ్ముడు సదాశివుడు అని చెప్పేసి. ఆయన కూడా ఆయన ఆయన జాబ్ చేసేవాళ్ళు గిండి దగ్గర. అయితే నాన్నగారికి ఉండేవన్నీ ఆయనకు కూడా ఉన్నాయి.
హ్మ్. సో, ఈ షుగరు, బీపీ కంట్రోల్ లేవు, ఉండవు అనమాట. అయితే హ్మ్, నాన్నగారు ఏం చేశారంటే వ అతను ఇచ్చి వెళ్ళాడు పొద్దునే వచ్చి. అప్పుడే ఒక డోసు వేసేసుకున్నాడు. అమ్మ వద్దని చెప్తూనే ఉంది. అప్పుడు ఒక డోసు వేసుకున్నారు ఫస్ట్‌ది. అప్పుడు బాగానే ఉన్నారు. సెకండ్ డోస్ మళ్ళీ మధ్యాహ్నం వేసుకోవాలనేసరికి వేసుకునేసరికి హ్మ్, ఇ ఇక్కడ నుంచండి గొంతు తెరవలేకుండా అయిపోయింది. పొక్కిపోయింది ఒక్కసారి. ఆ! అయితే వెంటనే మా బాబాయ్ గారికి ఫోన్ చేసి, నాన్నగారు ఆ బాబాయ్ కూడా పంపించేశారు ఆ సెట్ మందులు. పంపిద్దాం ఈయనకి ఇలా అయ్యేసరికి వెంటనే ఆయన ఆఫీస్కి వెళ్ళి వచ్చి వేసుకోవాలి. సో వెంటనే ఆయనకి ఫోన్ చేసి ఆఫీస్కి, నువ్వు ఆ మందులు వేసుకోకు పారేసేయ్ అని చెప్పేసి. ఈయనకి మాత్రం మొత్తం
ఇంకా అక్కడి నుంచి బాగా డిటీరియరేట్ అయింది.
చాలా హారబుల్గా అయిపోయింది, మౌత్ తెరవలేక.
ఆ తర్వాత ఎన్ని రోజులు ఇబ్బంది పడ్డారు?
వన్ వీక్ దాకా ఇంట్లోనే ఉన్నారు. ఉన్నాక తర్వాత బిఎన్ రెడ్డి గారు వీళ్ళందరూ అలా కాదని విజయ హాస్పిటల్లో అడ్మిట్ చేశారు. విజయలో అడ్మిట్ చేశాక అక్కడ టూ వీక్స్ ఎంతో ఉన్నారండి. బాగా అయింది. కానీ జయంతి రామారావు గారని డాక్టర్, ఆయనే చూసేవాళ్ళు. తర్వాత బాగా అయింది, నాన్నగారికి తగ్గిపోయింది. ఇంకా నెక్స్ట్ డే ఇంకా డిశ్చార్జ్ చేస్తారు. ముందు రోజు సాయంత్రం మేము వెళ్ళాం హాస్పిటల్కి. నేను రేపు వచ్చేస్తాను, వచ్చాక మళ్ళీ వీకెండ్కి బీచ్కి వెళ్దాం అని చెప్పారు. మేము స్కూల్లో ఉన్నాం. మధ్యాహ్నం మా బాబాయ్ గారు వచ్చారు కారు వేసుకుని. అప్పుడే మా లంచ్ టైం బయటకు వచ్చాం. వచ్చేసరికి కారు ఎక్కండి కారు ఎక్కండి అంటే ఏదో అనుమానం అనిపించింది.
ఏ క్లాస్ మీరు అప్పుడు?
ఆయన
మీరు ఏ క్లాస్లో ఉన్నారు?
నేను ఎయిత్.
చిన్నపిల్ల, చిన్న పాప మీరు.
వెంటనే కారు ఎక్కి ఇంటికి వెళ్ళగానే మా పిన్ని గారు కొంచెం ఏదైనా తినండి తినండి అని చెప్పేసి కొద్దిగా అన్నం పెడితే తిని, అంత ఎలా ఉందంటే ఇల్లు చాలా గంభీరంగా ఉంది వాతావరణం.
చెప్పలేదు మీకు?
చెప్పలేదండి.
అయ్యో ప్లీజ్.
Dark day.
ఆయన చాలా అందరికీ, కోట్ల మంది అభిమానులకి
హార్ట్ అటాక్ వచ్చిందట.
డిశ్చార్జ్ అవ అవుతారు మధ్యాహ్నం ఇంటికి రావాలంటే మ్యాసివ్ అటాక్.
చాలా అన్యాయం.
అప్పుడే అమ్మ అక్కడ ఉంటే రాజీ అని పిలిచారట. పిలిస్తే ఇప్పుడు వెంటనే అమ్మేమో బయటకు వచ్చి డాక్టర్ గారిని పిలిచి, మా పెద్దన్నయ్య వెళ్ళాడు లంచ్ తీసుకుని, వెంటనే పిలుచుకొచ్చారు. పిలుచుకురాగానే ఆయన్ని వెంటనే అందరు పరిగెట్టుకొచ్చారు. ఆయన్ని తీసుకెళ్ళి ఇన్స్టెంట్గా అది ఇస్తారు కదా, ట్రై చేశారు. అది ఇచ్చారు కానీ అది లేదు.
సిపిఆర్ అవ్వలేదు. అదే మహానుభావులకి ఎందుకు ఇంత కష్టం పెట్టి తీసుకెళ్తాడు భగవంతుడు అర్థం కాదండి.
ఆ fifty two years fifty two ఇయర్స్లోనే ఆయన జీవితం చాలా చూసేశారు.
గొంతు
అవి చెప్తారు చూడండి, ఇప్పుడు గంధర్వులు వాళ్ళకి శాపం ఇస్తే నాకు అదే అర్థం కాదు ఇప్పటికి కూడా. నువ్వు నువ్వు భూలోకానికి వెళ్ళి మానవ జన్మెత్తు అని శాపం ఇస్తారు. ఏంటి మనందరం కూడా అలా శాపగ్రస్తులు, భూలోకం అంత చెడ్డదా ఏంటి అనుకు అనుకుంటారు.
అవునండి.
నాన్నగారు అలాగే వచ్చి ఆ శాపం తీరిపోగానే వెళ్ళిపోయారు.
చాలా
లేకపోతే మామూలుగా ఎవరికి అంత దైవత్వం ఆయన దగ్గర దేశం కోసం ఎంత పోరాడాడు.
గొంతులో. అవునండి, జైలుకి వెళ్ళిన మాట ఇప్పుడు
నిజమే అదే. ఎయిటీన్ మంత్స్ ఉన్నట్టు బళ్ళారి జైల్లో.
ఎందుకలా అంటే ఏం ఏమి చేస్తే
క్విట్ ఇండియా మూమెంట్, రైలు పట్టాలు పీకేయడం, ఆ తర్వాత జనాల్ని రెచ్చగొట్టుతూ పాటలు పాడడం. ఆయన పాట మామూలుది కాదు కదా, జనాలు జనాలు రెచ్చిపోయి వచ్చేసేవాళ్ళు. దాంతో తీసుకెళ్ళి జైల్లో పట్టేసారు.
పద్దెనిమిది నెలల జైలు, ఎంత దారుణం అసలు.
పద్దెనిమిది నెలలు ఉన్నారు.
ఏమి ఏమేమి చూసుంటారో జైల్లో ఆయన.
చాలా అవి కూడా అప్పుడప్పుడు చెప్తూ కొట్టు కొరడా దెబ్బలు కొట్టేవాళ్ళట రోజు లెక్కకి.
అంటే అబ్బా.
బ్రిటిష్ వాళ్ళు పక్క రూమ్, ఇక్కడ వీళ్ళ జైలు ఉంటే పక్క రూములో కొరడా దెబ్బలు వీళ్ళకి. ఒక్కొక్కరిని తీసుకెళ్ళి ఇక్కడ ఒకడు కూర్చుంటాట కొరడా దెబ్బలు కొట్టడానికి. అవతల రూమ్లో అతను ఎన్ని ఏదో పదిహేనో ఇరవయో ఎంతో ఉంటాయి. ఆ ఒక్కొక్క చెల్లు అనిపించినప్పుడు వీళ్ళు అరుస్తారు కదా, అతను లెక్క రాసుకునేవాట పక్కన, వాడి డ్యూటీ అది బ్రిటిష్ వాళ్ళు. అదే పదిహేను మందికి అంత ఒక్కటే సెల్లు. అక్కడే ఆయన హెల్త్ పాడైందేమో అనుకుంటాను నేను.
అంటే బిగినింగ్ డేస్లోనే
నాకు అలా అనిపిస్తుంది. ఎందుకంటే బాత్రూమ్ అది ఏమి ఉండదు కదా,
అక్కడి నుంచి ఇమ్యూనిటీ కొంచెం ఓవరాల్గా అసలు బాత్రూమే కాదు, ఆహార వ్యవహారాలన్నీ కూడా ఎయిటీన్ మంత్స్.
ఏమి ఉండవు, ఈ దెబ్బలు వేరే. అప్పుడు ఒక ఫన్నీగా ఒకళ్ళు ఒక ఆయన పేరు ఏదో చెప్పారండి, ఆయన పేరు, ఆయన కూడా ఇలా జైలు శిక్ష అనిపించి ఇలా కొర కొడుతుంటే ఇంకా దెబ్బ పడ పక్ పడ పడకుండానే పక్కకు దెబ్బ అయ్యా అని కుయ్యో అని అరిస్తే వాడు లెక్క రాసేసుకునేవాట, అలా తప్పించుకునేవాట ఆయన. ఒక ఆయన పేరు, ఆయన పేరు నాకు గుర్తులేదు, నాన్నగారు చెప్తాను అలా చేసేవాడు.
ఎంత అంటే ఎంత ఇంత క్లిష్ట సమస్యల్లో కూడా చమత్కారం వెతుక్కుని చూశారు నాన్నగారంటే.
అవును, వాళ్ళు అందులోనే ఉండాలి కదా, అక్కడ శిక్ష అనుభవించాలి.
అవును.
అలాగే తర్వాత నెహ్రూ గారు పోయినప్పుడు సాయంత్రం వేళ ఇప్పుడు ఫోన్ అది రేడియోలో అంతా చెప్పారు. చెప్పగానే అప్పుడు చాలా బాధపడ్డారు నాన్నగారు. బాధపడ్డమే కాకుండా నాకు బాగా గుర్తు, ఆ వెనకాతల బావి ఉండేది. నాన్నగారు తెలియగానే బయట ఎక్కడ ఉన్నారు వచ్చేసారు. వెనక బావి దగ్గరికి వెళ్ళి స్నానం చేసి లోపలికి వచ్చారు.
హ్మ్.
ఆత్మీయులు పోతే చేస్తారు అట్లా, అంత దేశభక్తి.
అవునవునవును.